మెదక్ ప్రజల చిరకాల కోరిక మరి నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మా కలెక్టర్ గారికి, మా పూర్తి పూర్తి అధికారుల బృందానికి అందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పనిచేస్తాం, చేతలలో చేసే చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలు మరి ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, మరి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మరి ఇంకెంతెంతో ఉన్నతమైన స్థానాలకి వెళ్ళాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి మరి ముందుంటాం. కాబట్టి ఇదే కాదు, ఏదున్నా అంటే ఇప్పుడు నర్సింగ్ కళాశాల కూడా, మరి నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది, నర్సింగు మరి ఇది రెండు కలిపి ఉంటే మరి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మరి కోరడం జరిగింది. వారు పరిశీలించి కూడా మరి తొందరలో సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మెదక్ని అభివృద్ధిలో, సేవా కార్యక్రమాలలో ముందుకు దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you. ఇవాళ మరి మా మెదక్ ప్రజల చిరకాల కోరిక మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినందుకు మరి ప్రత్యేకంగా మరి ఆ భగవంతుడికి అందరికీ కూడా పేరు పేరున ఇంకొకసారి మరి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.